ఋషి పొంగవులు పూజ్యులు శ్రీ పరిపూర్ణానంద స్వామి ఆచరణలో గో ఆధారిత ఆర్థిక వ్యవస్థని మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే విధంగా గౌదర్బార్ అనే ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉన్న ఈ జనరేషన్ పిల్లలకు కానీ ఈ నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన ఈ మిలీనియం కిడ్స్కి చాలామందికి కూడా ఎందుకు ఆవును పరిరక్షించుకోవాలి, అదొక జంతువు, ఒక యానిమల్, దానికోసం ఎందుకు ఆలోచించాలి అనుకుంటారు. నిజంగా అలాంటి వాళ్ళకి గౌదర్బార్ ద్వారా జరుగుతున్నటువంటి సమాజ హితం కావచ్చు అర్థం చేయించగలిగితే గో విశిష్టత అర్థమవుతుంది. గౌదర్బార్ ప్రతి ఇంటికి చేరువవ్వాలి, గో ఆధారిత ఆరోగ్యకరమైన సమాజము మళ్ళీ నిర్మితం అవ్వాలి అనే సంకల్పంతో వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పది మందికి చేరువవ్వాలని, గౌదర్బార్ ప్రోడక్ట్స్ ఇంకా విస్తృతమై ప్రతి ఇంటికి చేరువై వచ్చే తరాలకి ఇదొక రీసెర్చ్ ల్యాబ్ లాగా ఈ గో ఆధారిత అంశాలను వాళ్ళు ఆకళింపు చేసుకొని నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన వాళ్ళు కూడా సైంటిఫిక్గా గోమాత ఉపయోగాన్ని, గోమాత వల్ల జరిగేటువంటి మేలుని గుర్తించి ఆ దిశగా అడుగులు వేసే రోజులు రావాలని, దానికి గౌదర్బార్ ఖచ్చితంగా స్ఫూర్తివంతంగా నిలుస్తుందని నేను ఆకాంక్షిస్తున్నాను. అండ్ గౌదర్బార్ నుంచి కొత్త సమాజం వైపు అడుగులు పడాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.